హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చిన తప్పని పరిస్థితి అయ్యి రావాల్సి వచ్చింది. ఇవాళ మెయిన్ టాపిక్స్ ఏంటంటే, ఫస్ట్ టాపిక్, కడియం శ్రీహరి గారికి శ్రీపతిపల్లి గ్రామం మీద ఎందుకంత కోపం, మా మీద ఎందుకంత కోపం, మా దుర్గమ్మ ఆలయం మీద ఎందుకంత కోపం, ఈ ఒక ఎపిసోడ్ ఒకటి ఫస్ట్, ఇదొకటి. దీని తర్వాత సరే, నాకు పార్టీలకు అతీతంగా మనుషులను ప్రేమించడం తెలుసు. ఈ పార్టీ అని ఈరోజు మురళన్నతోటి ఫోటో దిగితే, మురళన్నతోటి ఏదైనా వీడియో చూసి, ఏ అన్నా నువ్వు కాంగ్రెస్ పార్టీకి పోతున్నావా, కాంగ్రెస్ పార్టీకి పోతున్నావా అని సామాన్య కార్యకర్తలు చాలామంది పెడుతున్నారు. రాజేందర్ అన్న, నాయన రాజేందర్ రెడ్డి అన్న మా పెద్దమ్మ కొడుకు, వారితోటికి దిగినా కూడా, వారిని కలిసినా కూడా, వారిని ఇంటర్వ్యూ చేసినా కూడా అదే కాంగ్రెస్లోకి పోతున్నావా అన్న, కాంగ్రెస్లోకి పోతున్నావా అన్న. పరిచయాలు వేరు, బంధుత్వాలు వేరు, ఫ్రెండ్షిప్ అన్నది వేరు, పార్టీ వేరు. నేను పక్కా అసలు సిసలైన బీఆర్ఎస్ కార్యకర్తను, బీఆర్ఎస్ కార్యకర్తగానే ఉంటా. పార్టీ మారేది ఉంటే కడియం శ్రీహరి గారితో నేను పార్టీ మారేటోని. అంతకుముందు ఎన్ని అవకాశాలు వచ్చినా నేను పార్టీ మారలేదు. ఇప్పుడు కూడా నాకు ఎన్నో అవకాశాలు వచ్చినాయి, ఎన్నో ఆఫర్స్ వచ్చినా కూడా నేను పార్టీ మారే వ్యక్తి వ్యక్తిని గాను, అట్లాంటి వ్యక్తిత్వం కాదు, అలాంటి కుటుంబం కాదు, అలాంటి నీచ సంస్కృతి. అంటే కష్టకాలంలో పార్టీని వదిలేసి, నా కార్యకర్తలను వదిలేసి పోయే ఏ మనస్తత్వం నాది కాదు. అయినప్పటికీ కూడా బీజేపీ వాళ్ళతో స్నేహం ఉంది, కాంగ్రెస్ వాళ్ళతో ఉంది. ఏ పార్టీ పార్టీలు ఏందన్నా పార్టీలు. ఇక్కడ నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కులం. మా దగ్గర యా వీడు నా నేను ఒకటే కులం, కులం అనగా అతకపోయే తాను. ఏంది కులం ఏంది? కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరినీ ప్రేమించడే నాకు తెలుసు. మనుషులందరినీ ప్రేమించడం తెలుసు. వాడు ఏ పార్టీ అన్నా కానీ, ఏ కులం అన్నా కానీ, ఏ జాతి అన్నా కానీ. అదంతా కాకుండా మనుషులనే కాదన్నా పశువులను ప్రేమించడం నాకు తెలుసు. కష్టకాలంలో ఉన్న డైరీ పాడి రైతులను ఆదుకోవడం తెలుసు, పాడి పశువులను ఆదుకోవడం తెలుసు. పాల రేటు తగ్గిపోయిన తర్వాత ఆవులు కొనుక్కొచ్చి పెట్టి రైతులను ఎడ్యుకేట్ చేద్దామని సమస్య వచ్చినప్పుడు వారిని కూడా చేస్తున్నా. అంటే పశువులను ప్రేమించేవాడిగా, జంతువులను ప్రేమించేవాడిగా, మనుషులనే కాదు జంతువులను కూడా ప్రేమిస్తా. ప్రేమించడమే నాకు తెలుసు. కానీ అందరూ అపార్థం చేసుకుంటున్న ఏంటంటే బీజేపీ వాళ్ళతోటి కలవంగానే బీజేపీ, నాకు ఎంతోమంది మిత్రులు ఉన్నారు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు కూడా బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, నా గురువులు ఉన్నారు, నా అన్నలు ఉన్నారు. కలిసినంత మాత్రాన పార్టీ మారుతావా, పార్టీ మారు పార్టీ మారే ఆలోచన లేదు. బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పింది మా గ్రామ ప్రజలు. వాళ్ళకు ఎప్పుడైతే ఆ కండువా కప్పినో నేను వాళ్ళ గ్రామానికి వాళ్ళకు అందరికీ కట్టుబడి ఉన్నా. తొందరపడి పార్టీలు మారాల్సిన అవసరాలు నాకు లేవు. ప్లస్ పదవులకు ఆశించి నేను లేను. నేను నాకు ఏది అనిపిస్తుందో, మనసులో ఏది అనిపిస్తే అది చేస్తా.
కోట్ల రూపాయల వ్యాపారం వదిలేసి రా అగ్రికల్చర్ వ్యాప అగ్రికల్చర్ దీని కిందికి నేను వచ్చి పాడి పరిశ్రమను డెవలప్ చేద్దామని వచ్చినా అంటే మీరు నన్ను అర్థం చేసుకోవచ్చు. ఎంతో ఆస్తి పొడగొట్టుకున్న రాజకీయ నాయకులను మీరు ఎవరు చూడలే. అందరు ఆస్తులు సంపాదించు సర్పంచ్ కాడ నుంచి ముఖ్యమంత్రుల వరకు అందరూ సంపాదించుకున్న వాళ్ళని చూసిండ్రు. నేను సగర్వంగా చెప్తున్నా, ఆస్తులు పొడగొట్టిన నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే తెలంగాణ రాష్ట్రంలో ఫిల్టర్ చేసి ఉమ్మడి రాష్ట్రంలో ఫిల్టర్ చేస్తే మనోజ్ రెడ్డిగా అవుపడతాడు. మీకు నాలుగో స్థానమో, ఐదో స్థానమో, మూడో స్థానమో లేదా మొదటి స్థానంలోనే అవుపడతాడు కావచ్చు. అంటే డబ్బుల కోసం ఆశించినోడు కాదు, పదవుల కోసం ఆశించినోడు కాదు. పోనీ నా పార్టీ నాకు పదవి ఇవ్వకున్నా మంచిదే, నాకు నా బంధుత్వాలు ముఖ్యం, నా రిలేషన్స్ ముఖ్యం, నాకు స్నేహం ముఖ్యం. నేను ఇలా కాంగ్రెస్ వాళ్ళతో ఉండి ఉన్నా అన్న బాధ నా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకే లేదు. ఏదైనా ఇక్కడ అధిష్టానం ఏంది మా రాజయ్య గారు, వారికి చెప్పే నేను ఏది నిర్ణయమైనా చేస్తా. మంత్రి గారు పిలిచిండ్రు, నేను వెళ్తున్నా అని వారికి చెప్పా. నా పార్టీ వారికి మీరు పోయి అడగొచ్చు. ఏదున్నా కూడా నాకున్న పరిచయాలు పల్లారాజేశ్వర రెడ్డి గారికి తెలుసు, మీరు పోయి వారిని అడగొచ్చు. నేను అందరితో ఫ్రెండ్షిప్గా ఉంటా, ఫ్రెండ్లీగా ఉంటా, నవ్వుకుంటూ ఉంటా. అన్నిటికంటే ముందు శత్రువు అయినా ఇంటికి వస్తే మనం ఏం చేయాలండి? శత్రువు అయినా ఇంటికి వస్తే అతిథి దేవో భవ అని వారిని ఆదరించడం అది మంచి పద్ధతి. అది చిన్నప్పటి నుంచి మా తల్లిదండ్రులు నేర్పించిన సంస్కృతి, సాంప్రదాయాలు ఇవన్నీ. మన వెనకట పురాణ గ్రంథాలలో అయినా ఏదైనా చెప్పేది మన సంస్కృతి. శత్రువు అయినా ఇంటికి వచ్చినప్పుడు చిరునవ్వుతో వారికి మజ్జిగిస్తావా, మంచినీళ్ళు ఇస్తావా, అవసరం ఉంటే భోజనం చేసి పో అని చెప్పి వ్యక్తిత్వం గల కుటుంబము మనిషిని నేను. అంతే తప్పించి ఇవాళ ఎంత బాధాకరమైన విషయం అంటే, ఇవాళ మా ప్రభుత్వం పోయింది, బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది. కష్టపడి మా ఎమ్మెల్యేని మేము గెలిపించుకున్నాం కడియం శ్రీహరి గారిని. వారికి వచ్చిన ఆపద ఏంది? వారు వెళ్ళిపోయారు. సరే, వారు వారి సొంత లాభం కోసం వెళ్ళిపోయారు, నియోజకవర్గ అభివృద్ధి కోసం వెళ్ళిపోయారు అనుకుని ఓకే సరే పోయినరు. ఎమ్మెల్యే ఎలక్షన్స్ మేము కష్టపడలేదా, తిరగలేదా? చేసినాం. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ శత్రువు అయినటువంటి లేకుంటే మీ అపోజిషన్ వ్యక్తి అయినటువంటి రాజయ్య గారిని అడగండి. నేను ఎటు చేసినా మీకు చేసినా సప్పుడేకున్నానా అన్నది అడగండి శ్రీహరి గారు. మీ అంతరాత్మ కూడా తెలవాలి నేను మీకు చేసినా అని, మీ కార్యకర్తలకు కూడా తెలవాలి నేను మీకు చేసినా అని. రాజయ్య గారికి కళాఖండిగా చెప్పిన, నేను పార్టీలు ఉన్నప్పుడు నేను పార్టీ లైన్ ప్రకారం ఉండి నేను పార్టీకే చేస్తా అని చెప్పి చెప్పిన. మీకు అపోజిషన్గా చేయాలనుకుంటే నేను కాంగ్రెస్ పార్టీకి పోయి చేద్దును, ఇవాళ జరగాల్సిందే జరగదు. కానీ మీరు నా దగ్గరికి వచ్చినప్పుడు, నా ఇంటికి వచ్చి నన్ను తీసుకుపోయినప్పుడు ఓ పెద్ద మనిషిగా వచ్చిండ్రు, సార్ వచ్చిండు అనే సంతోషంతో నేను కూడా ఉత్సాహంగా పనిచేసిన. ఇది ఇక్కడ వరకు ఒకటి. మీకు ఏం నష్టమైంది? ఇవాళ కొండమురళి గారు, కొండ సురేఖ గారు ఒక మంత్రి వర్యులు మా గ్రామానికి వస్తుందంటే that is very prestigious to us.
మా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు అప్పుడు వారు మా గ్రామానికి వస్తున్నారంటే మేము స్వాగతించాం. అప్పుడు మా పార్టీ వాళ్ళు ఎంతోమంది మంత్రులు వాళ్ళు వీళ్ళంతా నాయకులందరూ అపోజ్ చేసి రానియద్దు రానియద్దు అంటే అది తప్పు ముచ్చట. నా గ్రామానికి వచ్చిందంటే నా అతిథి, నేను స్వాగతించాలే అని ధైర్యంతో మీ పదవులు ఇస్తే ఎంత ఇయ్యకుంటే ఎంత అని చెప్పి వారిని ఆహ్వానించిన వారి సినిమా షూటింగ్ నా గ్రామంలో జరిపించడం జరిగింది. మా దుర్గమ్మ గుడిలో వారి అమ్మవారిని దర్శించుకోవడం అయింది. అక్కడ మొక్కులు వాళ్ళు కోరుకున్నాడు, వాళ్ళ కోరికలు తీరిన తర్వాత మొక్కులు చెల్లించుకుంటా అని చెప్పి మొక్కిండ్రు. వారి కోరికలు తీరినాయి. వారు మొక్కులు చెల్లించుకునే సమయం వచ్చేసరికి మీరిప్పుడు మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీ నుండి ఇలా కాంగ్రెస్ పార్టీకి పోయినరు. కాంగ్రెస్ పార్టీకి పోయినరు. ఆ పార్టీకి పోయి వాళ్ళనే శాసిస్తున్నారు. వాళ్ళు ఒక మంత్రులండి. మీ కాన్స్టిట్యున్సీలో ఒక గ్రామానికి వచ్చి కొండా మురళి గారు ఆరు లక్షల రూపాయలు పెట్టి బంగారం చేయించి నెక్లెస్, ముక్కు పుడక, కమ్మలు మా అమ్మవారికి చేయిస్తున్నారు. ఆ దుర్గమ్మ విష్ణుదుర్గ ఆలయంలో చేయిస్తున్నారు. అది తొమ్మిదో తారీఖు ఉండాల్సిన ప్రోగ్రాము వారు ఫిక్స్ చేసిన తర్వాత మీరు వద్దని చెప్తున్నారంట, రావద్దని చెప్తున్నారంట. ఎందుకు? మీకు మేము చేసిన ద్రోహమేంది? నేను చేసేది ఉంటే వ్యక్తిగతంగా నా మీద కక్ష సాధింపులు చేయాలనుకుంటే ఎస్ మీరు చేయించవచ్చు. మీరు ఇప్పుడు చేసేది ఎట్లున్నదంటే నా గ్రామం మీద కక్ష సాధింపులు లెక్క ఉన్నది సార్. ఎందుకంటే మా అమ్మవారికి అంటే ప్రాపర్టీ ఏదొచ్చినా కూడా నా గ్రామానికి వచ్చినట్టే, నా తల్లికి వచ్చినట్టే, మా అమ్మవారికి వస్తే మా గ్రామానికి వచ్చినట్టే. మీరు గత పది సంవత్సరాలలో కూడా సార్ ఒక్క మీ నిధుల నుంచి ఒక్క రెండు లక్షల రూపాయలు కూడా మా గ్రామానికి ఇవ్వలే, ఒక్క రూపాయి కూడా మా గ్రామానికి నిధులు ఇయ్యలే మీరు. మా అమ్మవారి కంటే మీ సొంతగా నేను అడిగిన, మీ పక్షాన ఉండే మీ తోటి ఉండే కాబట్టి నేను అడిగిన ఒక లక్ష రూపాయలు మీతోటి విరాళం రాయించిన. మీరు ఇయ్యకున్నా అది నేను ఇయ్యాల్సిన డబ్బులే. ఎన్నో ఎందుకంటే ఎన్నో రాజకీయ నాయకులతో రాయించడం, ఎవరు ఇయ్యకున్నా నేను ఇచ్చిన, మీరు ఇయ్యకున్నా నేను ఇయ్యాల్సిందే, సంతోషం. కానీ పది సంవత్సరాలుగా ఒక ఎమ్మెల్సీగా ఉండి మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉండి నా శ్రీపతిపల్లి గ్రామానికి ఒక్క రూపాయి, not even single rupee కూడా మీరు పెట్టినట్టు చరిత్ర లేదు. ఇది గుర్తుపెట్టుకోండి సార్. నేను ఎవరి కాళ్ళు మొక్కినో ఎవరి దండం పెట్టినో నా గ్రామానికి ఇన్ని నిధులు నేను తెచ్చుకోగలిగిన, సీసీ రోడ్లు తెచ్చుకున్నా, డాక్టర్ రాజయ్య గారిని బతిలాడినో బామాలినో నేను తెచ్చుకోగలిగిన, అభివృద్ధి పనులు చేసుకోగలిగిన. మిమ్మల్ని స్టేజ్ మీదనే అడిగిన, ముఖ్యమంత్రి గారిని అడిగి ఒక కోటి రూపాయలు పెట్టియండి సార్. కోటి రూపాయలు పెట్టుడు అంటే అబ్బా కోటి రూపాయలు అంటే అది చాలా చిన్న పని. ఒక్కసారి ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్తే నేను అడుగుతా, ఖచ్చితంగా వారు వారు పెడతారు. ఎందుకంటే శ్రీపతిపల్లి గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. సినిమా షూటింగ్లు చేయడానికి జనం వస్తున్నారు.
టూరిజం హబ్గా ఇది తయారవుతుంది. దీన్ని ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రాల నుంచి వస్తున్నప్పుడు ఇక్కడ రోడ్లను చూస్తారు, ఇక్కడ డెవలప్మెంట్ చూస్తారు. రెండుసార్లు ప్రత్యూషారెడ్డి గారు నేషనల్ లెవెల్లో, మా సర్పంచ్ మా ఆవిడ గర్వంగా చెప్తున్నా, రెండుసార్లు నేషనల్ కాన్ఫరెన్స్కి వెళ్ళి చెప్పొచ్చింది. కాబట్టి ఆమెను చూడ్డానికి, ఆ గ్రామాన్ని చూడ్డానికి ఇక్కడికి వస్తే ఇక్కడ మాకు రోడ్లు లేకున్నా ఏం లేకున్నా ఇబ్బందులు అయితే అని మీకు చెప్పాను. ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే సరిపోతుంది మా కోటి రూపాయలని. మీరు అది చెయ్యలేదు. ఓకే, చెయ్యలేదు, ఓకే, సంతోషం. కానీ నాకు ఎందుకు ఇంత కక్ష? ఇప్పుడు మురళీ గారు వస్తుంటే మీరు అడ్డుపడడానికి గల కారణం ఏంది? ఎందుకు అడ్డుపడుతున్నారు అంటే ఇది చిన్న మనస్తత్వం, క్రూయల్ మెంటాలిటీ అంటారా దీన్ని ఏమంటారు నాకు అర్థమైతలేదు. అంటే నేనేమన్నా ఎదిగిపోతానా? మురళీ గారు ఇక్కడికి వచ్చేది ఉంటే, కొండా సురేఖ మంత్రి గారు ఇక్కడికి వచ్చేది ఉంటే మీకు ఏమైనా నష్టం జరుగుతుందా? వారు మా అమ్మవారికి ఇచ్చే ఆరు లక్షల రూపాయలు మీ గవర్నమెంట్ మీ ఫండ్ కాదు కదండి, సొంత డబ్బులు వారు పెట్టించి వాళ్ళ మొక్కులు చెల్లించుకోవడానికి వస్తున్నారు. మీరు ఆ ఎందుకు ఎందుకు ఆపుతున్నారు వాళ్ళను? ఇది పద్ధత? ఇది ఒక మంచి వ్యక్తికి ఉండాల్సిన సంస్కారమా? ఇది ఇది సభ్యతనా? ప్రజలారా మీరు ఆలోచించండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్తున్నా, సార్ ఇది పరిస్థితి, స్టేషన్ ఘన్పూర్ పరిస్థితి ఏంటంటే మీరు కడియం శ్రీహరి గారిని నమ్మినారు, కానీ మీ కాంగ్రెస్ పార్టీని బొంద పెడుతున్నారు. ఇక్కడ ఇక్కడ ఇందిరా గారి పరిస్థితి ఏంది అన్నది మీరు గమనించండి. రోజు రోజుకు కాంగ్రెస్ సోదరులారా, కాంగ్రెస్ కార్యకర్తలారా, ప్రతి ఒక్క కాంగ్రెస్ క్యాడర్ మొత్తం ఆలోచించండి ఏమైతుంది. ఒక కథ చెప్తా మీకు. ఇటింటు రారా అని ఒక ఒక ఒంటెకు చలి పెడతాందంట అడవిలో, డెజర్ట్లో అంటే ఎడార్లో ఒక ఒంటెకు చలి పెడతాందంట. చలి పెడతా అంటే దాని ఓనర్ ఏం చేసిండంటే, ఒక గుడారంలో ఉండేది, చిన్నప్పుడు చదువుకున్న కథ, అయ్యా పాపం దానికి చలి పెడుతుంది కదా అని కొద్దిగా లోపలికి రానిచ్చిందంట. అది ఏం చేసింది, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మొత్తం లోపలికి వచ్చిందంట టెంట్ లోపలికి. సరే అని చెప్పి మెల్లమెల్ల మెల్లమెల్లగా ఆయన నెట్టుకుంటూ అది మొత్తం టెంట్ లోపలికి వచ్చిందంట. పూరా టెంట్ లోపలికి వచ్చిన తర్వాత వెనక వెనక కాలు పెట్టి తంతే అది టెంట్ టెంట్ అవతల పడ్డాడంట ఓనర్. ఇక్కడ ఎట్లయిపోతుందంటే అద్దెకొచ్చిన అద్దె కొంపలకు వచ్చిన వేరే పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారినప్పుడు అది అద్దె కొంపే అన్నట్టు. అది గుర్తుపెట్టుకొని మనం కూడా కొంచెం జాగ్రత్తగా అక్కడ ఉన్న క్యాడర్కి విలువ ఇవ్వాలి. ఇవాళ ఏమైపోయింది, ఈ పరిస్థితి ఏంది? నేను చెప్పిన ఉదాహరణ కరెక్టా కాదా చెప్పండి. ఈరోజు ఇక్కడ ఏం జరుగుతుంది, స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతుంది? వీరు ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి మారడానికి గల కారణం ఏందో తెలుసా? భరించలేకపోయిండు. ఇక్కడ సిఐ ఒక మాట వింటలేడు, ఎస్ఐ ఒక మాట వింటలేడు, అందరు ఇందిరాగారి మాట వింటారని కింద మీద భరించలేక ఉక్కపోతొచ్చి ఉన్న క్యాడర్ని మోసం చేసి వేరే పార్టీలకు పోయినరు. తట్టుకుంటామా? మీకు నిజాయితీగా నీతిగా మీ దగ్గర డబ్బు తీసుకోకుండా పనిచేసిన కార్యకర్తలకు బాధ అనిపిస్తుందా లేదా? మీ దగ్గర పనిచేసిన నాయకులకు బాధ అనిపిస్తుందా లేదా? బాధ అనిపించింది. ఎంపీ ఎలక్షన్లో మీకు చేయలేదు. చేయకపోయినా కానీ మీ కార్యకర్తలు మీరు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో లక్ష మెజార్టీతోటి గెలుస్తారంటే కాదు, ఇంత గెలుస్తాడు మన సార్ అని చెప్పినా అదే వచ్చింది. ఎంపీ ఎలక్షన్స్లో మీకు చేయకున్నా కూడా మీరు ఏ మెజారిటీతో గెలుస్తారన్నది కూడా మీ ముఖ్య కార్యకర్తలకు చాలామందికి చెప్పిన వాస్తవం వాస్తవమే. ఏదైనా కూడా పొట్లాడతాం. ఎలక్షన్ టైంలో యుద్ధం. మీరు రేవంత్ రెడ్డి గారిని తిట్టిండ్రు, పోయే ముందు వరకు కూడా రెండు రోజుల ముందు కూడా రేవంత్ రెడ్డిని తిట్టిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టిండ్రు. రికార్డెడ్ ప్రూఫ్ అండి. మీరు ఒక మాజీ ఉప ముఖ్యమంత్రులు, మీరు గంతగనం తిట్టు తిట్టి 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 కాంగ్రెస్ పార్టీలో ఒకటేసారి జాయిన్ కాగానే పునీతులు అయిపోయారు. మీరు పునీతులైనరు, కాంగ్రెస్ పార్టీ అయింది, అందరూ అయిపోయింది. అంటే రాజకీయాలలో ఇది సర్వసాధారణం అనుకుంటాను. అంటే ఇప్పుడు మేము ఎలక్షన్స్ అప్పుడు మీకు మాకు అయింది. దాని తర్వాత నేను ఛానల్ కూడా పెడతలేను, వీడియోలు మాట్లాడతలేను. ఎందుకు వచ్చిన మీ పని మీరు చేయాలి, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారు కావచ్చు, ఎన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారో చూద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాం. మీరు అభివృద్ధి పనులు చేయకుండా మీ ఆధిపత్యం కోసం మీరు చేస్తున్న పనిని ప్రతి ఒక్కటి గమనిస్తున్నా. ఈరోజు కాన్స్టిట్యున్సీలో అందరు సిఐలను ఎస్ఐలను మార్చిండ్రు. ఎందుకు అంటే మీ పెత్తనం కోసం. ఇందిరా గారు ఇదివరకు తీసుకొచ్చిన ఎస్ఐలను సిఐలను మార్వడం జరిగింది. ఇది వాస్తవం. ప్రతి ఒక్క మీడియా మిత్రులకు అందరికీ తెలుస్తుందా తెలవలా? ఎందుకు తెలవలేదు? మీరు అందరూ ఎందుకు వేయట్లేదు ఇది విషయం? మొన్న వెంకటాద్రిపేటలో ఒక మీ ముఖ్య అనుచరుడు, మీ ముఖ్య కార్యకర్త, మీరంటే పడి చస్తాడు, బండి మీద ఆయన మీ ఫోటో పెట్టుకుంటాడు, నువ్వు అంటే మీ బ్యానర్లు కట్టి మీరంటే పిచ్చి, అతను చనిపోతే గ్రామానికి వచ్చి కూడా ఊరికి రాలేదని చెప్పి ఈ మొన్న టెన్త్ డే రోజు మీరు వస్తే అక్కడ మిమ్మల్ని తరిమి కొట్టిండ్రు. అంటే తరిమి కొట్టిరంటే ఎందుకు వచ్చినావు రావద్దు అని చెప్పి పంపించారు. మీడియా వారు ఉన్నారు కానీ వెయ్యరు, ఎందుకంటే మీరు మీడియా వారిని మేనేజ్ చేస్తున్నారు. కానీ ఇది వాస్తవం కాదా ఇవన్నీ? అంటే మీకు అవసరం వచ్చినప్పుడేమో మమ్మల్ని వాడుకుంటున్నారు, మీకు అవసరం తీరిపోగానే మమ్మల్ని ఎట్లా చూడాలో అట్లా చూస్తున్నారు. ఇది అహంకార పద్ధతి కాదా? నేను కుల మతాలకు అతీతంగా ఉండడానికి కారణం నేను చెప్పగలుగుతా. దొరపోకడ కాదు మాది, దొరగా పుట్టినా కానీ దొరపోకడ కాదు. ఒక దళితుడైనటువంటి డాక్టర్ రాజయ్య పాదాభివందనం చేసిన, ఒక బైండ్ల కులంకి సంబంధించిన మీకు కూడా పాదాభివందనం చేసిన. అంటే మీకేనే కాదు, పారిశు చిన్న పెండ్యాల్లో పారిశుద్ధ కార్మికులకు కూడా పాదాభివందనం చేసిన. ఎందుకంటే మీరు ఒక కుటుంబంలో పుట్టి ఒక ఉన్నత స్థాయికి ఎదిగినారు కాబట్టి మీకు ఆ గౌరవం ఇచ్చిన. ఒక మహిళ, ఒక దళిత మహిళ మంచిగా పనిచేసి కరోనా టైంలో చాలా కష్టపడి నా కంటారుగా చూసిన కాబట్టి ఆమెకు సన్మానం చేసి ఆమెకు పాదాభివందనం చేసినాం. అంటే కొన్ని రావు, కొన్ని హైలైట్ అవుతాయి, కొన్ని రావు, కొన్ని అంటే మీరు కొన్ని హైలైట్ అవుతాయి అనుకోకుండా కొన్ని హైలైట్ అయినాయి.
అంటే ఇక్కడ దీనివల్ల మీకు అర్థమైంది ఏంటంటే నేను కులాలకు అతీతంగా ఉన్నా. మీకు తెలుసు కాంగ్రెస్ వాళ్ళతో నేను బాగానే ఉంటా, బీజేపీ వాళ్ళు నా ఇంటికి వస్తారు, కాంగ్రెస్ వాళ్ళు నా ఇంటికి వస్తారు, అందరం కలిసి భోజనం చేస్తాం, సరదా సరదాగా గడుపుకుంటాం ఉన్నంతసేపు. అది కూడా ఓపెన్గా ఉంటుంది. ఏది భయ దొంగచాటుగా ఈ కుట్రలు కుతంత్రాలు వెనక దెబ్బ కొట్టుడు ఇవి నాకు తెలియదు, తెలవనే తెలియదు. కాబట్టి ఏదున్నా భయ నిర్భయంగానే ఉంటా. ఈరోజు నేను ఎవరైనా కలిసినా కూడా, కొండ మురళి గారిని కలిసినా కూడా నా సోషల్ మీడియాలో వస్తుంది, నాయన రాజేందర్ రెడ్డి గారిని కలిసినా కూడా నా సోషల్ మీడియాలో వస్తుంది, కేటీఆర్ గారిని కలిసినా సోషల్ మీడియాలో వస్తుంది, ఎవరిని కలిసినా అంటే నిర్భయంగా ఎవరినైనా కలుస్తా. ఎందుకంటే నేను తప్పు చేయను. పార్టీ అంటే పార్టీ లైన్లోనే ఉంటా. ఏ నాయకుడి దగ్గరికి పోయినా కూడా నా కార్యకర్తలను కాపాడుకోవాలి, నా గ్రామానికి అభివృద్ధి కావాలి, నా మండల గురించి ఆలోచిస్తా, నా నియోజకవర్గం కోఆర్డినేటర్గా ప్రతి ఒక్కరిని కాపాడాలి. అక్కడక్కడ దుష్ట శక్తులుండి కేసులు పెట్టి కుట్రలు చేస్తే వాళ్ళందరినీ కాపాడుకోవడానికి కోసం నేను గడప గడప తొక్కాల్సిన పరిస్థితి అవుతుంది ఒక నాయకుడిగా. అంతేనే పార్టీలు కండువాలు మార్చి పోనవసరం లేదు. మనకున్న పరిచయాలతోటి నా కేడర్ని కాపాడుకోవడానికి, వాళ్ళని రక్షించడానికి నేను సరే బద్నామైనా కానీ నా కేడర్ను కాపాడుకోవాలి, వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి, మనోధైర్యం ఇవ్వాలి. అరే మా అన్నకు కాంగ్రెస్ వాళ్ళతో పరిచయం ఉన్నది అంటే ధీమాగా ఉండాలి. ఇలా భయపడతాను టీఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి చోట భయపడతాను. ఎందుకు భయపడాల్సి వస్తుంది? ఎందుకు భయపడ భయపడొద్దు? ఎందుకంటే మనకు అందరూ పనిచేస్తారు. మీరు ఎమ్మెల్యేగా గెలిచిండ్రు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ టికెట్ మీద మీరు ఎమ్మెల్యే గెలిచిండ్రు. బీఆర్ఎస్ వాళ్ళకి పనిచేయరా? బీఆర్ఎస్ వాళ్ళని బెదిరియాల్సిన అవసరం మీకు లేదు కదా. ఇలా మనోజ్ రెడ్డి మీద కేసులు పెడతారా? పెట్టుకోండి సార్, కేసులు పెట్టండి. మీరు ఏం చేయగలుగుతారు? ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అన్నారు, చాలామంది మిమ్మల్ని విమర్శించారు. ఎన్కౌంటర్ చేయించండి సార్, భయం ఏం భయపడ భయపడేది ఏం లేదు. ఒక్కనే ఉంటా, అడవిలో ఉంటా, కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నా, తప్పు చేయను కాబట్టే ఉంటున్నా, ఎక్కడ ఎవరికి తలొగ్గను కాబట్టే ఉంటున్నా, ఎట్లాంటి వానికైనా సాయం చేస్తా కాబట్టి నేను ఇక్కడ ఉంటున్నా. మీరు పోలీస్ వ్యవస్థను ఉపయోగించి నా మీద కేసులు పెట్టిద్దామని చూస్తానంట. ఏమున్నాయి ఏమున్నాయి ఎంత ఎతికినా మనోజ్ రెడ్డి మీద ఏం దొరుకుతలేవు, ఎంత ఎతికినా ఏం దొరుకుతలేవు. ఏదో ఒక ఐదేళ్ల క్రితం నేను అమ్మేసిన భూమిని ఏదో ఇష్యూ ఉన్నదని చెప్పి దాని పేరు మీద డీసీపీ గారికి ఫోన్ చేయించి ప్రెజర్లు పెట్టించి నన్ను పోలీస్ స్టేషన్కి పిలిపిస్తే సిఐల దగ్గర పిలిపించుడు, రఘునాథపల్లి పోలీస్ స్టేషన్కి పిలిపించుడు, ఇటు పిలిపించుడు, అటు పిలిపించుడు, ఇది నన్ను ఇబ్బంది పెడతాను. ఓకే, నన్ను ఇబ్బంది పెట్టినా నేను కంటి కళ్ళు మూసుకొని ఉన్నా, నన్ను ఇబ్బంది పెడితే ఇది కామన్. మీ టైం వచ్చింది, మీరు ఇబ్బంది పెడతాను, ఓకే సరే తీ అనుకున్నా. కానీ ఇవాళ కొండ మురళి గారిని, కొండ సురేఖ గారిని మా గ్రామానికి రాకుండా ఒక మంత్రివర్యుడిని మీరు రాకుండా అడ్డుపడుతున్నారు చూసినావా? అంటే పై లెవెల్ నుంచి ఫోన్ చేయిస్తున్నారు చూసినారా ముఖ్యమంత్రి గారితో. ఇది చాలా తప్పండి రేవంత్ అన్న, ఇది మీకు కూడా చెప్తున్నా. ఇట్లాంటిది ఈయన కాంగ్రెస్లకు మొన్న మొన్న వచ్చిన లీడర్ అన్న, కాంగ్రెస్లో పుట్టి కాంగ్రెస్లో పెరిగి కాంగ్రెస్ రక్తం అనుకొని భావించే నాయకుడిని నేను.
టీఆర్ఎస్ కండువా కప్పుకున్నా కదా అని ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి కమిట్మెంట్గా ఉన్న టీఆర్ఎస్ పార్టీకి, కానీ కడియం శ్రీహరి గారు నా ఒళ్ళంతా కాంగ్రెస్ రక్తమే. ఇది ఇప్పుడు కాదు, మీరున్న డయాస్ మీద చెప్పినా, రాజన్న ఉన్న డయాస్ మీద చెప్పినా, బీఆర్ఎస్ మొత్తం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చెప్పిన. కానీ I am committed to my towards my people. నా విలేజ్ జనం కోసం నేను కమిట్ అయ్యి ఉన్నా ఉన్నా. అంతే తప్పించి నేను పార్టీ మారంగానే బంధాలు తెంపుకోవాలి, బంధుత్వాలు తెంపుకోవాలి, అవతల వాళ్ళని శత్రువుగా ఎందుకు చూడాలి మనుషులను? నేను పదవుల కోసం లేను కదా, పదవుల కోసం లేను లేనోడు కాబట్టి నేను ఇట్లున్నా. ఏదైనా ముక్ ముక్కుసూటిగా మాట్లాడే స్వభావం నాది. చదువుకున్నోన్ని, విజ్ఞత కలిగినోన్ని, నా నా ముందట మీరు ఎవరిని పడితే వారు అంటే మీకు డైజెస్ట్ అయితలేదు. పది మంది నాకు విలువిస్తా అంటే మీకు డైజెస్ట్ అయ్యే అనిపిస్తుంది. అంటే మీకు ఏమైనా మేము ఎమ్మెల్యేకి పోటీయా సార్? ఇది ఎస్సీ రిజర్వేషన్ కాన్స్టిట్యున్సీ, మీకు పోటీయా? కాదు కదా. నేను ఎమ్మెల్యేని అయితేనా ఎప్పటికన్నా? కాను కదా. మీకు ఎందుకు ఇంత ఇది మా మీద? ఎవరు ఎవరి మీద చూపెడతారు? ఎవరు ఎవరి మీద చూపెడుతున్నారండి? ఎలా నేను పార్టీకి అతీతంగా ఉన్నా, కులాలకు అతీతంగా ఉన్నా, మతాలకు అతీతంగా ఉన్నా, అందరూ మన్ మనోళ్ళు మంచి వాళ్ళు, మంచోళ్ళను ప్రేమించాలి, చెడ్డోళ్ళను దూరం పెట్టేసిన. నాతోటి తిరిగినా ఎవరైనా పది మంది దుష్ట శక్తులు ఉన్నాయంటే దుష్ట శక్తులు అందరినీ దూరం పెట్టిన. ఎవడెవడు దొంగలు ఉన్నారో లంగలు ఉన్నారో ముఖం మీదనే చెప్పిన. మీ రాజకీయాలలో ఇట్లుండదు కావచ్చు, వాడుకుంటారు వదిలేస్తారు. కానీ అట్లాంటి బుద్ధులు లేకుండా అందరినీ ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో శిక్ష అర్హులు ఎవరో చట్ట ప్రకారం నేను నడుచుకున్నా. నన్ను ఇవాళ బాధ పెట్టాలనుకుంటే నన్ను సొంతగా చేయండి, జైలు వేద్దామనుకుంటే నేను రెడీ. మీరు పోయి jail Hanamkonda central jail go gate open చేయండి, మీరే ఓపెన్ చేయాలి, మీ స్వస్వస్త హస్తాలతో మీరే ఓపెన్ చేస్తే పోయి దాంట్లో కూర్చుంటా. ఏం అవసరం లేదు, పోయి కూర్చుంటా. ఎన్ని సంవత్సరాలు కూర్చోబెడతారో కూర్చోబెట్టండి. ఎన్కౌంటర్ చేయిస్తారా? ఓకే రెడీ, నేను ఒక్కనే ఉంటా. తోటల పోలీసు వాళ్ళను ఉపయోగించుకొని కేసులు పెడతాం, ఎన్కౌంటర్లు చేయిస్తాం, పోలీసు వాళ్ళతో ఫోన్లు చేయించి భయపట్టిస్తారంటే ఎట్లా సార్ ఇది? కేసులు అయితే కావచ్చు, నాలుగైదు కేసులు పెట్టిస్తారు కావచ్చు, దొంగ కేసులు, ఫాల్తూ కేసులు, పనికిరాని కేసులు నా మీద పెట్టిస్తారు కాబట్టి పెట్టించుకోండి సార్. మీకు ఆ ఇంకా కోపం రాకుంటే నన్ను మర్డర్ చేయించే ఉపాయం చేస్తారు కావచ్చు, నన్ను డిఫేమ్ చేయాల్సిన చేస్తారు కావచ్చు, చేయించుకోండి సార్. నేను దానికి ఏం భయపడతలేను. కానీ నా ఊరికి వచ్చే ఒక్క రూపాయిని కూడా మీరు రాకుండా అడ్డుపడతారు చూసిండ్రా, దానికి you have to face the consequences. దానికి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది ఎక్కడి కోపం? నా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందనగానే ఎంతో సంతోషపడ్డా. ఓ మంత్రి కొండ సురేఖ గారికి, కొండ మురళి గారికి మనం సాయం చేసినాం. ఇవాళ నా గ్రామానికి ఆరు లక్షల రూపాయలు వాళ్ళు మాట ఇచ్చి అమ్మవారికి చేయిస్తుండ్రు. రేపు రెండు కోట్ల నిధులైనా నేను తీసుకొచ్చి నా గ్రామాన్ని అభివృద్ధి చేస్తా, నా గ్రామానికి పెట్టుకుందాం అనుకున్నా. ఇవాళ మీరు సొంత డబ్బులే ఇయ్యనిస్తలేరంటే రేపు రెండు కోట్ల నిధులు నువ్వు ఎట్టు ఇయ్యనిస్తావు?
ఎట్టి అనిస్తావు సార్? ఇది నీ నియోజకవర్గమే కదా. మీరు మేమంతా ఇప్పుడు మీ మీ కాన్స్టిట్యున్సీకి ప్రజలంతా నీ పిల్లలు అన్నట్టే కదా. మీరు మీ పిల్లల్నే చంపుకొని తినే పాములు కొన్ని చంపుకొని తింటాయంట పిల్లల్ని, సొంత పిల్లల్ని కూడా. అంటే మీ బిడ్డ వరకు మీరు ఆలోచించుకున్నారు, ఎంపీ చేసేసి అయిపోయింది. కాన్స్టిట్యున్సీ పరిస్థితి ఏంటి సార్? వాళ్ళు ఏమన్నా ఇప్పుడు నాకున్న పరిచయాలతోటి వారు ఇక్కడికి వస్తారు, అమ్మవారికి చేస్తారు, నా గ్రామానికి అభివృద్ధి చేస్తారు. మా చిలుపూరుగుట్ట దేవస్థానానికి కూడా అడిగిన సార్, అంటే నాకున్న పరిచయాలతోటి ఈ డబుల్ రోడ్ మీకు కూడా పెట్టినా కదా సార్ లెటరు, డబుల్ రోడ్ కొమ్ముగుట్ట టు తరిగొప్పుల ఇక్కడ వరకు పెట్టినాం కదా సార్, మీకు కూడా చేయించినాం కదా సార్. అంటే మంత్రి గారి దగ్గర పోయి కోమటిరెడ్డి గారి దగ్గరికి పరిచయం ఉండి నేను పోయి ఒక లెటర్ పెట్టుకొని వారిని కూడా అడిగిన, గవర్నమెంట్ ఇప్పుడు ఇట్లున్నది ఈ టైంలో పెడతామని చెప్పారు, సంతోషం అనుకున్నా. వారికి కూడా ఫోన్ చేయండి. నాయన రాజేందర్ రెడ్డి గారికి ఫోన్ చేసినట్టున్నారు మీరు, గనులు మా పెద్దమ్మ కొడుకు, మీరు గనులు మీరు ఫోన్ చేసి ఉంటారు. ఆయన కూడా పాపం ఏం చేయాలనో అర్థం కాక మొన్నటిదాకా మా అన్న మంచిగా రెగ్యులర్గా మేము టచ్లో ఉండేది. మీరు ఏం చెప్పిండ్రో ఏం చేసిండ్రో నా ఫోన్ ఎత్తలేడు మా అన్న. గనులు ఓ వామ్మో వామ్మో అయిపోయింది. బిడ్డ సీటు టికెట్ కావాలి, సీటు కావాలి, తీసుకున్నారు, గెలిచిండ్రు, అందరిని ఉపయోగించారు. ఇప్పుడు అందరి మీద శాసిస్తున్నారు మీరు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో అందరి మీద శాసిస్తారా? వాళ్ళు ఎప్పటి నుంచి సార్ కాంగ్రెస్ పార్టీ, నాయన రాజేందర్ రెడ్డి గారు ఎప్పటి నుంచి, కొండ మురళి గారు ఎప్పటి నుంచి సురేఖమ్మను మీరు శాసించే లెవెల్కి పోతారా? మీరు ఇప్పుడు ఎమ్మెల్యేనే, మంత్రి కాదు కదా. అయినా మీ నియోజకవర్గానికి ఫండ్ వస్తుంది, నా గ్రామానికి వస్తుంది అంటే మీకు బాధ ఏంది? గ్రామ ప్రజలు, శ్రీపతిపల్లి గ్రామ ప్రజలందరూ దయచేసి గమనించండి. నేను కడియం శ్రీహరి గారికి చేస్తున్న పనులేంది, ఇట్లాంటి చర్యలేంది, నా మీద కేసులు అవుతాయి, హండ్రెడ్ పర్సెంట్ కేసులు అవుతాయి, నన్ను మర్డర్ చేయించే అవకాశం ఉన్నది. ఇది కూడా నేను చెప్తున్నా, ఎందుకంటే ఆయనకు అంత కోపం ఉన్నదంట. ఇప్పుడే నాకు ఫోన్ వచ్చింది, ఆ ఫోన్లో ఈయన ఎవరెవరితో ఏం మాట్లాడిండో వాళ్ళు నాకు చెప్పిండ్రు. అది ఉన్నది, ఇది ఉన్నది, ఏం బాధ లేదు. నా ఎంటిక కూడా భయపడదు, నా ఎంటిక కూడా భయపడదు, నా తల మీద ఎంటిక. ఒకవేళ నేను పోయినా కూడా నా ఎంటికను కొరిగి ఈ కన్పూర్ కాన్స్టిట్యున్సీలో చల్లండి, ఇట్లా గింజలు చల్లినట్టు చల్లండి. ధైర్యాన్ని యూత్ అందరికీ ధైర్యాన్ని గుండెలో నింపండి. ఎందుకని భయం, ఇంకా భయపడాల్సిన కాలమా ఇది? వెనకట దొరలకు భయపడేదంట, ఇప్పుడు ఈ దొరకు భయపడాలనా? ఏం సార్ రాజేష్ సార్ని భయపడిచ్చినట్టు అనుకుంటున్నావా? ఇందిరా మేడంని ఆగం చేసినట్టు ఒక ఆడ మహిళ, పాపం భర్త లేని మహిళ ఇక్కడికి వచ్చి నీ మీద పోట్లాడి నీ మీద దాదాపు స్వల్ప మెజార్టీతో ఓడిపోయింది. ఇప్పుడు ఆమెను కూడా కబలించుదామని చెప్పి మీరు చూస్తున్నారు. ఇది వాస్తవం కాదా? నీ రాజకీయ చతురతతో, నీ రాజకీయ చాణక్యంతో మీరు చేస్తున్న వికృత శాస్త్రాలు అందరూ ప్రజలు గమనిస్తలేరు అనుకుంటానరా?
ఏం సార్ ఇవాళ నా మీద అందరి మీద మీరు మీ మీరేంది ఒక పెద్ద పొజిషన్లో ఉన్నారు. సూర్యుని ముందర దివిటి లాంటి వాళ్ళం మేము. మా మీద మీ కక్ష ఎందుకు? మా అసలు ఇది ఏమైనా జనరల్ కాన్స్టిట్యున్సీయా? అది కూడా కాదే. నాకు మీకు పోటీ ఏంది? ఇది జనరల్ కాన్స్టిట్యున్సీ అయితే భయం చెప్తున్నా కదా నేను, బల్లా గుద్ది చెప్తున్నా. అప్పుడు నేను చెప్తున్నాను, అప్పుడు పోటీ ఏందన్నా అప్పుడు రంగంలో చూపెడుతును. నేను దిగితే నా నిజాయితీ ముందట ఎవరు నిలుతుందో అప్పుడు చూపెడుతును నేను. కానీ ఇది కాదు కదా. నిప్పులాగా నికాసైన మనిషి తిరుగున్నా. ఇప్పుడు నా మీద ఎటు చేసి నా పేరును చెడగొట్టాలని చెప్పి నా మీద కేసులు పెట్టి నన్ను ఆగం చేద్దామని చెప్పి మీరు ప్రయత్నం చేస్తాను. చేసుకోండి సార్, నేను ప్రజలు గమనిస్తారు. కాన్స్టిట్యున్సీ ప్రజలారా మీరు ధైర్యంగా ఉండండి. ఇవన్నీ common, but I'm ready to face anything. ఈయన కేసులకు భయపడేటోని కాదు, ఈయన జైలు వేసినా భయపడేటోని కాదు, ఈయన మర్డర్ చేయించినా భయపడేటోని కాదు, ఈయన కార్యకర్తలతో దాడి చేయించినా భయపడేటోని కాదు. I'm ready Kadiyam Srihari గారు. కానీ ఇలాంటి పనులు జస్ట్ శ్రీపతి పెళ్ళికి మంత్రి గారిని అడ్డుకున్నది కడియం శ్రీహరే, కళాఖండిగా నేను చెప్తున్నా. మీరు మొన్న మొన్న కాంగ్రెస్ పార్టీలకు వచ్చి కాంగ్రెస్ పార్టీని విచ్ఛిన్నం చేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరి మీద మీ పెత్తనం ఏంది? నీ నియోజకవర్గం అయినంత మాత్రాన నీకు నియోజకవర్గం అంటే ఏంది? You are not a king, you are not a king for this constituency. అందరిలాగా మీరు ఒకరు పోయి నియోజకవర్గానికి నిధులు కావాలంటే ఒక అసెంబ్లీలోనే మాట్లాడాలి. కానీ ఇవాళ పోలీస్ వ్యవస్థనంతా హస్తగతం చేతిలో పెట్టుకొని రాజకీయ రాజులు తిరగా ఈ రాజకీయ నాయకులు ప్రవర్తిస్తుంటారు. ఇది తప్పు, ముమ్మాటికి తప్పు. ఒక ఎమ్మెల్యేకు ఉండాల్సిన పని లేనిది, ఎమ్మెల్యేకు ఉండాల్సిన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ చేయాలి. మాకు ఆపద సంపద వస్తుంది, వాడు ఏ పార్టీ వాడైనా కానీ, నా గ్రామానికి రేపు ఏ పార్టీ వాడైనా కానీ మీ నీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని నిధులు అడుగుతాం. ఎవ ఎవడైనా కానీ మా దగ్గరకు వస్తలేరా? నేను గ్రామ సర్పంచ్గా నాకు నాకు పడ్డ ఎనిమిది వందల యాభై ఓట్లు కాకుండా మిగతా మూడు వందల ఓట్లు అపోజిషన్కి పడ్డ వాళ్ళకు కూడా నేను సాయం చేసిన, అందరినీ ఒకటేలా చూసుకున్నా. కానీ కర్మగాలు మేము మీ మీకే సపోర్ట్ చేసినామే, మీకే చేసినామే, మాకు హక్కు ఉంటుంది. మీరు ఏ పార్టీలు ఉన్నా మాకు చేయాలి, పని చేయాలి మా గ్రామానికి. మీకు భారీ మెజారిటీతో గెలిపించుకున్నాం. ఇట్లాంటి పద్ధతి కాదు సార్. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి గారికి ఈ వీడియో దయచేసి చూడండి. వీరు చేస్తున్న కథలు, వీరు చేస్తున్న కడియం శ్రీహరి గారి కథ, కడియం శ్రీహరి గారి రాజకీయం. మీ అనుచరులు నాకు ఫోన్లు చేస్తారు, భయపట్టిస్తారు, ఆ సారీగా నీ మీద కాన్సన్ట్రేట్ చేసిండు, అబ్రకదబ్రా అబ్రకదబ్రా అవుతుందని. ఏమవుతుంది సార్, ఏమవుతుంది? కానీ ఏదైతే అది చూసుకుంటా పో, ఏదైతే అది చూసుకుంటా దేక్ లేంగే, కుచ్ భీ హోనే కుచ్ భీ హోనేదో, I am ready to face. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కర్మగాలి. ఇంకా మీకు ఇంకొక ఆప్షన్ కూడా ఇస్తున్నా, అయితే ఒకేటికే నేను పోవాలి, బతికిపోయి మీ మిగతా మీ మిగిలిన అనుకో, my time, నాకు కూడా ఒక టైం వస్తుంది. ఇది కూడా చెప్తున్నా.
ఇవాళ నా భార్యకు కూడా చెప్తున్నా, బాధపడకు. నువ్వు నమ్ముకున్న కడియం శ్రీహరి గారి నిజ స్వరూపం ఏంటంటే నీకు త్వరలోనే నీ భర్త మీద ఏం చేస్తాడో ఈ మనిషి అన్నది ఈ కుట్రలు కుతంత్రాలన్నీ నా మీదనే ఉపయోగించున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు, పిల్లలు ధైర్యంగా ఉండాలి. నా కుటుంబం ఉన్నది, నా వ్యవస్థ ఉన్నది. ఎవరి ఎవడు ఎట్లా కాలిపోవాలనో ఇవాళ దుర్గామాత, ఇవాళ నేను వీడియోలో చెప్తున్నా కదా, ఆ దుర్గమ్మ ఆశీస్సులు నాకు ఉన్నాయి కాబట్టి ఇంతవరకు ఎవడన్నా రోడ్డు మీద తిట్టుకుంటా పోయినా కూడా అంతా నా దుర్గమ్మ మా సమ్మక్క సారలమ్మ చూసుకుంటా అని చెప్పి వదిలేసిన. అన్నట్టే ప్రతి ఒక్క నన్ను ఎవడైతే ఏమేమైతే చేస్తుండో వాళ్ళందరినీ ఆ తల్లులే కథం పట్టించుకుంటూ వస్తున్నాయి. నా ఆపదనంతా నేనున్నా కదా, ప్రసన్న దుర్గను ఉన్నా కదా, నన్ను ప్రతిష్ఠించినావు కదా, నేను నిన్ను చూసుకుంటా బిడ్డ అని చెప్పి అమ్మవారు చెప్పింది కాబట్టి ప్రశాంతంగా ఉండి ఎవడెన్ని చిల్లర వేషాలు చేసినా, ఇదివరకు మనోజ్ రెడ్డి స్టైల్ వేరే ఉండే, వాడు అటు ఇటు అయితే డైరెక్ట్ నేనే రంగంలో పోయి నాలుగు పెట్లు పెట్టేటోని. ఇప్పుడు ఆ గుణం లేదు. ఎందుకంటే దుర్గమ్మను ప్రతిష్ఠించిన అప్పటి నుంచి ఆ తల్లి నేను చూసుకుంటా, నీకెందుకు బిడ్డ, నువ్వు సప్పుడే కూసో, ఎవడు తిట్టినా వాని సంగతి నేను చూసుకుంటా అన్నది. తల్లి ఈరోజు కోరుకుంటున్నా, కడియం శ్రీహరి గారు నీకు అడ్డుపడుతున్నారు, నా శక్తి సరిపోతుందో సరిపోదో, నా శక్తి వంచనకు లేకుండా నేను కష్టపడతా, ఆయనతో కొట్లాడతా, సచ్చినా మంచిదే కానీ కొట్లాడతా. కానీ నువ్వు మాత్రం నా సమ్మక్క తల్లి నిజమయ్యేది ఉంటే, నా దుర్గమ్మ ఇక్కడ ఉన్నది నిజమయ్యేది ఉంటే అంతు చూసే దానికి వదిలిపెట్టొద్దు తల్లి. Right, good bye.